కొబ్బరికాయ నూనె చేసుకోవడానికి ఇవి ఈ టైప్ కాయలు అయితే చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్ కాయలు ఇవి. ఫ్రెండ్స్ కొబ్బరికాయ అయితే ఇదైతే ఇంకా
తినేహా నేను ఎవరేమన్నా.
ఏం పెడుతున్నారు? బిర్యానీ పెడుతున్నారు కోళ్ళకి,
ఎస్, బిర్యానీ లాంటి చేసేవాళ్ళు ఇల్లు బిర్యానీ
చోళ్ళు గడ్డలు పెడుతున్నారు ఫ్రెండ్స్ చూడండి.
మూడు అత్యంతలు కలిపాను.
ఇది పెద్ద అయిపోయి అయిపోయో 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 అయిపోయో. చాలు చాలు చాలు, మొత్తం తినేస్తే నేను కొనలేనమ్మో.
చాలు, అక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది.
కిలో 40 రూపాయలు.
దా దా, ఇక్కడ తినండి. ఇక్కడ వేసినవి ఏం చేస్తారు?
సబ్స్క్రైబర్స్కి ఇలా చీమలు నాకు జాగ్రత్త. సబ్స్క్రైబర్స్కి చిన్నపిల్లల హైట్ పెరగడానికి ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలో కొంచెం నేర్పిస్తావా? చెప్పు.
ఫస్ట్ స్కిప్పింగ్ ఆడాలి.
ఫస్ట్
స్కిప్పింగ్ తర్వాత వాకింగ్ చేయాలి రోజు.
వాకింగ్ చేయాలి.
తర్వాత
ఇలా చెప్పు.
ఇలా వంగి ఇలా కొంతసేపు ఉన్నాను, ఇలా ఉన్నాను తర్వాత ఉంటే తర్వాత ఇలా చేస్తే అప్పుడు పెరుగుతారు.
హైట్ పెరుగుతారా? అంతేనా? ఇంకేం లేదా? ఎలాడొద్దా? చెప్పు.
ఇలా
ఎలాడాలా? చీమలు కింద చీమలు కరెక్ట్. నీ అందమైన తోసిపల్లి చూపించు చూపించు. ఏం చేస్తున్నావు జాను?
మల్టిపుల్స్ రాస్తున్నాను.
మల్టిపుల్స్. ఏం మల్టిపుల్స్?
11, 12, 13, 14, 15.
చేపల పులుసా?
మల్టిపుల్స్, చేపల పులుసు కాదు.
ఒక్కో గింజలు కోస్తున్నారు. లోపల ఎవరు ఉన్నారు?
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. దూరం కొంచెం.
ఇంకొకటి. అయ్యా
ఇది ఉందో కొబ్బరికాయ నూనె తీయించుకోవడానికి ఇవి పర్ఫెక్ట్ కాయలు కొబ్బరికాయలు.
కోతి తినేస్తుంది, కోతి తినేస్తుంది.
తిన్నే తిన్నే తిన్నే
తిను తిను, దగ్గు మొదలైపోతుంది, తిను. మనం కూడా తర్వాత తింటాం అనుకో.
ఫ్రెండ్స్, కొబ్బరికాయ నూనె చేసుకోవడానికి ఇవి ఈ టైపు కాయలు అయితే చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్ కాయలు ఇవి. అంటే కాయ పలంగా ఉండగానే బాగా ఎండిపోయిన కాయలు ఇవి. చాలా మంది ఏం చేస్తారంటే పచ్చికాయలని కట్ చేసి పగలగొట్టేసి ఎండబెట్టి వాడతారు. కానీ ఈ టైప్ వాడుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒరిజినల్ నూనె వస్తుంది, కోకోనట్ ఆయిల్. ఇదిగోని చూపిస్తున్నా దగ్గర చూసారా ఫ్రెండ్స్, వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత ఎండిపోయింది, లైట్గా పచ్చి ఉంది. ఇది కూడా ఒక 2-3 డేస్ ఎండలో పెడితే సరిపోతుంది. అసలు కాయ అయితే ఈ టైపు వస్తుంది ఫ్రెండ్స్. కొబ్బరికాయ అయితే ఇదైతే ఇంకా ఒక 5 రోజులు 6 రోజులు మొత్తం తయారైపోద్ది, అంటే బాగా ఎండిపోద్ది. ఈ టైప్ అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, నీటి బిందువు ఆకారంలో ఉంది, చాలా బాగుంది కదా.
నీటి బిందు ఉల్లిపాయ కూర, ఉల్లిపాయ ఉల్లిపాయ కొట్టాలి అంటారు కదా,
ఉల్లిపాయ చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఒక
ఇది ఎలా అని చూద్దాం. ఇది కూడా పచ్చికనే ఉన్నది అనుకుంటున్నాను నేను.
కదా
దీన్ని ఎలా కోద్దాం.
అడ్డదడ్డంకు.
ఇది పచ్చిగానే ఉంది,
ఇదేంటిది
ఇది తయారైనట్టు.
గిన్నెలాగా వచ్చింది అది.
ఇది చూడు, ఇది కూడా నీటి బిందువు ఆకారం చూడు ఎంత అందంగా ఉందో. చెట్టు మొదల నుంచి వచ్చినట్టు ఇలా చూసావా, చాలా బాగుంది.
వేళ్ళు
వేర్లు అదే చెట్టు, చెట్టు వచ్చి చెట్టు ఆకారంలో వచ్చింది సేమ్ కదా.
ఆకులు ఒకటే తక్కువ
ఆకులు కూడా ఉన్నాయి అనుకో.
అనుకో.
ఇదిగో ఫ్రెండ్స్ చూసారా ఆయిల్, ఇదిగో ఆయిల్ నూనె కనిపిస్తుందా?
ఇది కూడా అలాగే ఉంది.
ఇదంతా నూనె. ఇదిగో చాక్ చూడండి, ఆయిల్ చాక్ అంత నూనె కనిపిస్తుందా? ఇదంతా చూసారా, ఈ టైపు ఎండాలి.
ఇలా నీటి బిందు వచ్చినాయి కానీ ఇలాగ ఉన్నాయి.
బాగున్నాయి. సరే ఓకే ఆపేసి.